నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic and energy vastu specialist doctor Jayashankar Sishla గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం ఇంతకు ముందుల ఎపిసోడ్లో లలితా సహస్రనామాల యొక్క విశిష్టత గురించి మీరు ఎంతో చక్కగా తెలియజేశారు. సో ఏంటంటే లలితా సహస్రనామాలు మొత్తం నిత్య పారాయణం చేయటం కుదరని వాళ్ళు ఒక శ్లోకాన్ని అయినా ఏదైనా ఒక అభి అభిష్టతో నిత్య పారాయణంలాగా చేసుకోవచ్చు అంటారా? అలా చేయొచ్చు అంటే చాలామందికి సొంతింటి కళ అనేది ఒక డ్రీమ్ కింద మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి వారి కోసం, గృహయోగం కోసం ఏదైనా ఒక శ్లోకాన్ని లలితా సహస్రనామాల్లో నుండి నిత్య పారాయణంకి చేసుకునేలాగా చెప్పరా?
నేను ఈ మునుపటి వీడియోలో చెప్పినట్టుగా అమ్మవారిని ప్రార్థిస్తే మనకి ఏ సమయంలో ఏ సందర్భంలో ఏమేం కావాలో అన్నీ ఆవిడ నెరవేరుస్తుంది.
అవును గురుగారు.
అన్నీ తానై తన మన మన జీవితం యొక్క మన భవిష్యత్తు యొక్క బాధ్యత ఆవిడ తీసుకొని మనల్ని ముందుకు నడిపిస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మనం మానవులం కాబట్టి నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇదొకటి, నాకు ఇల్లు ఒకటి వస్తే చాలు అని అనుకుంటాం. అంటే కోరికలు అనేవి అనంతమైనవి.
అవును గురుగారు.
మనం అనుకుంటాం ఇల్లు ఒకటి వస్తే చాలు అని, ఇల్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి వస్తూనే ఉంటాయి, వీటికి అంత ఉండదు.
అవును.
అయితే మీరు అడిగారు కాబట్టి ఎవరైనా చాలా బలంగా మాకు సొంత ఇల్లు కావాలి అని అనుకుంటే మనం ఇందులో అమ్మవారి సహస్రనామ స్తోత్రంలో ఉన్న ఒక శ్లోకాన్ని మంత్ర రూపంలో మనం చేసుకుని అనుష్ఠానం చేసుకుంటూ అమ్మవారికి అర్చన చేసుకుంటే తప్పకుండా సాకారం అవుతుంది.
ఓకే.
అయితే ఇన్ జనరల్ నా పర్సనల్ ఒపీనియన్ ఇది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, పర్సనల్ ఒపీనియను పర్సనల్గా జరిగిన అనుభవాల దృష్ట్యా మనం ఇది కావా ఒకటి కావాలని మనం కోరుకుంటాం. కానీ అది మంచో చెడో, దానివల్ల జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయో, ఏం జరుగుతుందో అనేది మన భవిష్యత్తు తెలిసిన అమ్మవారికి తెలుసు కాబట్టి అది మనకి మంచి జరిగితేనే ప్రసాదిస్తుంది. ఒకవేళ దానివల్ల మనకి ఇబ్బందులు వస్తాయంటే అమ్మవారు ఇవ్వదు అని నేను అనుకుంటాను.
ఓకే. ఓకే.
ఇవ్వనంత మాత్రాన అమ్మవారు కాకపోదు ఆవిడే.
అవును, అంటే మనకేమి ఇవ్వాలో అమ్మవారికి తెలుసు కదా.
ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే మీ మీ అమ్మాయి, మీ కూతురు ఉంది. ఆ అమ్మాయి ఇప్పుడు వర్షాకాలం బాగా చలిగా ఉంది, జలుబులు, వైరస్లు, జ్వరాలు ఊర్లో ప్రబలంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి సమయంలో మిమ్మల్ని ఐస్ క్రీమ్ అడిగింది అనుకోండి,
హ్మ్. అదే.
మీరేమంటారు? వద్దమ్మా జ్వరం వస్తుంది, దీనివల్ల నువ్వు మళ్ళీ జలుబు, మళ్ళీ నీ చదువుకు ఆటంకం ఏర్పడుతుంది కాబట్టి వద్దమ్మా అంటారు.
మంచిదిగా. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ అమ్మాయి ఛీ, మా అమ్మ ఎప్పుడింతే, మా అమ్మ ఎప్పుడు ఐస్ క్రీమ్ ఎప్పుడు అడిగినా కొనివ్వదు అని తనకి తెలిసి తెలియని అజ్ఞానంలో తను తిట్టుకుంటే అది అమ్మవారి దోషం అవుతుందా, లేకపోతే అమ్మవారు చేసింది తప్ప, లేకపోతే అమ్మవారికి మన పట్ల ప్రేమాభిమానాలు లేనట్ల కదా.
హ్మ్. హ్మ్. అవును. హుహు. కాదు. ఉన్నట్లే.
అలాగే ఒక ఇల్లు అయినా లేకపోతే ఇంకో ఇంకో కోరికైనా ఇంకో కోరికైనా భగవంతుణ్ణి మనం కోరుకోవాల్సింది ఏంటి అంటే, నాకు ఏది మంచో అది చెయ్యి తల్లి, నాకు ఏది యోగ్యతో అది చేస్తే సరిపోతుంది, నువ్వు ఏది ఇస్తే అదే నాకు ప్రసాదము, నువ్వు చూపించిన దారిలోనే నేను నడుస్తాను, నాకు సద్బుద్ధిని ప్రసాదించు, నన్ను సన్మార్గంలో నడుపు, నాచే సత్కర్మలను ఆచరింపజేయి, వాని వలన అందరికీ సత్ఫలితాలు వసంగబడే విధంగా ఆశీర్వదించు తల్లి అని కోరుకోవాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ఇది నేను ప్రజలందరి మీద నేను ప్రజలందరి మీద రుద్దట్లేదు ఇది.
కానీ నిజమే గురుగారు. లేదు లేదు. కానీ అది నిజమే.
అయినా కూడా మాకు ఇల్లే కావాలంటే మాకు అమ్మవారి ఇల్లు ఇవ్వాల్సిందే, నాకు నేను తపస్సు చేస్తానండి, నేను కావాలంటే ఘోరమైన తపస్సు చేస్తాను అన్న అంటే తప్పకుండా చేయొచ్చు మనం.
హ్మ్. హ్మ్.
లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక శ్లోకం ఉంది, చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఈ నామాన్ని మంత్రంగా అనుష్ఠానం చేసుకుంటూ రోజుకి నలభై రెండు సార్లు అనుష్ఠానం చేసుకొని
ఆ! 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 ఎన్ని రోజుల పాటు గురుగారు?
నలభై ఒక్క రోజు, రోజుకి నలభై రెండు సార్లు నలభై ఒక్క రోజులు ప్రతి మంగళవారం శుక్రవారం అమ్మవారికి ఈ మంత్రంతో కుంకుమార్చన చేసి కుంకుమార్చన చేసి తర్వాత ఆ తగిన నివేదన, అమ్మవారు
హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
నివేదన పులిహార కానీ పరమాన్నం కానీ చేసి దానిని అమ్మవారికి నివేదించి ఈ మంత్రాన్ని జపించి ఈ మంత్రంతో అమ్మవారికి అంటే జపంగా చేసుకునేదేమో నలభై ఒక్కసారి నలభై రెండు సార్లు చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
పూజగా చేసేది కుంకుమతో పూజ చేసినప్పుడు నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి.
ఓకే. ఆడవారికి మధ్యలో కుదరకపోతే గురుగారు?
కుదరకపోతే ఐదు రోజులు వదిలేయటమే,
ఓకే. మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఓకే.
వదిలేసి ఆ ఆరో రోజు నుంచి మళ్ళీ లెక్క.
హ్మ్. లెక్క పెట్టుకోవాలి.
ఇప్పుడు పది రోజులు అయిన తర్వాత అడ్డంకి వచ్చిందనుకోండి,
హ్మ్. అవును. హ్మ్.
పది ఐదు రోజులు వదిలేయటం,
మళ్ళీ కంటిన్యూ చేయటం.
పదహారవ రోజు will be consider as a పదకొండవ రోజు.
పదకొండో రోజు.
ఆ విధంగా కంటిన్యూ చేయొచ్చు. అది ఆడవారికి ప్రకృతి సిద్ధమైన ఈ ధర్మం ఇచ్చారు కాబట్టి ఇది ఎగ్జంప్షన్ ఉంటుంది కనుక ఆ విధంగా చేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః అనే ఈ మంత్రాన్ని జపించుకోవడం వల్ల సొంత ఇంటి కల సాకారం అవుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఎంతో చక్కగా తెలియజేశారు గురుగారు. సో విన్నారు కదా, గృహయోగం కోసం గురుగారు ఎంతో చక్కని పరిష్కారం మనకు తెలియజేశారు. ఇంకా మీకు ఏమన్నా సందేహం ఉన్నా లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.